జై తెలంగాణ, జై తెలంగాణకారుల ఐక్యత
జై జై తెలంగాణ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
సాధిద్దాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులను.
సిరిసిల్ల నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సాధిద్దాం తెలంగాణ.
ఈరోజు మహబూబ్నగర్కు విచ్చేసిన సందర్భం ఏంటంటే, పిడమర్తి రవన్న ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం తిరుగుతూ తెలంగాణ ఉద్యమకారులందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలనే అంశం మీద మేము కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అన్ని జిల్లాలకు కమిటీలు వేస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ జిల్లా కమిటీ డిసైడ్ చేయడానికి అన్నకు పూర్తి స్థాయిలో బాధ్యతలు ఇస్తూ ఉన్నాం. కృష్ణముదిరాజ్ అన్నగారిని ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ప్రకటిస్తూ ఉన్నాం. రాబోయే ఒక 10-15 రోజులలో అన్నగారే జిల్లా కమిటీని పూర్తి స్థాయిలో కూర్పు చేసి పూర్తి స్థాయి జిల్లా కమిటీని అనౌన్స్మెంట్ మళ్ళీ తొందరలోనే చేస్తాం. ఇప్పుడైతే ఈ ఉద్యమకారులందరినీ మహబూబ్నగర్ జిల్లాలో ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ ఏకతాటిపై తీసుకురావడానికి అన్నగారిని అధ్యక్షులుగా ప్రకటిస్తూ ఉన్నాం. నిన్న మొన్న ఈడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చాలామంది మా తోటి ఉద్యమకారులందరూ నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్నా మనమంతా టీఆర్ఎస్లో ఉంటుంటే వీళ్ళు ఎమ్మడి తిరుగుతుంటే ఏమైందన్నా మీరు అక్కడ పోయిందా అని చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్పిన, మిత్రులారా, అర్జునుడు యుద్ధభూమిలో ఉండి కృష్ణుని ఒక మాట అడుగుతాడు, అందరూ మా తాతలు, మా పెదనాన్నలు, మా చిన్నాన్నలు, మా అన్నలు, వాళ్ళతో నేను యుద్ధం చేయాలన్నా, తుచ్చమైన రాజ్యం గురించి నేను ఎందుకు యుద్ధం చేయాలి, నేను వద్దు, నేను వదులుకొని పోతాను అంటాడు. అప్పుడు కృష్ణుడు ఒకటే మాట చెప్తాడు, వాళ్ళు నిన్ను చంపడానికి యుద్ధభూమిలోకి వచ్చిర్రు, నువ్వు వాళ్ళ మీద ఎందుకు ప్రేమ చూపిస్తున్నావు, వాళ్ళు నిన్ను ప్రేమిస్తలేరు, వాళ్ళు నిన్ను చంపడానికి రెడీగా ఉన్నారని కృష్ణుడు చెప్పిన మాట గుర్తు చేశాను. ఒకటేందంటే, కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులకు పెద్దపీట వేస్తారనే పెద్ద ఆశ ఉండే, కానీ దాన్ని నిర్వీర్యం చేసిర్రు. ఉద్యమ పార్టీ ఒకటే క్షణంలో దాన్ని రాజకీయ పార్టీగా మారిన ఎమ్మడే ఉద్యమకారుల పరిస్థితి వేరే విధంగా పోయింది. అసలు చెప్పుకునే దిక్కు లేదు. ఈడైతే మున్నూరు రవి అని మా ఉద్యమ సహోదరుని తీసుకుపోయి ఎన్కౌంటర్ చేయడానికి ప్లాన్ చేసిర్రు. అప్పుడు మా ఉద్యమకారులందరూ స్పందించకపోతే ఆయన పరిస్థితి వేరే విధంగా ఉంటా ఉండే. కాబట్టి ఉద్యమకారులకు ఒక వేదిక కావాలి, ఉద్యమకారులకు ఒక ప్లాట్ఫామ్ కావాలనేదే మా ఆకాంక్ష. అందరినీ ఏకతాటిపైకి తీసుకొస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ ఏదైతే ఉద్యమకారులందరినీ గుర్తిస్తామని చెప్పడం చాలా ఆనందదాయకం. దీన్ని మేము హర్షిస్తున్నాం. ఉద్యమకారులందరూ ఏకతాటిపైకి రావాలి, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలి. ఉద్యమకారులకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిందో, వీళ్ళందరినీ గుర్తిస్తామని ఏదైతే చెప్పిందో, 250 గజాల ప్లాట్ ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా వాళ్ళు అమలు చేయాలి, చేస్తారనే ధీమా కూడా వ్యక్తం చేస్తూ ఈ మహబూబ్నగర్ జిల్లా బాధ్యతలన్నీ అన్నగారికి అప్పచెప్తూ ఈరోజు కృష్ణన్న గారిని
నేను తెలంగాణ ఉద్యమంలో దాదాపు 2002 సంవత్సరం నుండి కూడా 2020 వరకు ఏకదాటిగా అప్పుడున్నటువంటి ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ ఎన్ని కార్యక్రమాలు ఇచ్చినా, ఎప్పుడు ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మేము దాంట్లో ముందు భాగంలో ఉండి, నేను నాతో పాటు ఉన్నటువంటి ఇప్పుడు మా ఉద్యమ అనుచరులు అందరం కూడా దాదాపు అందరం కలిసి కార్యక్రమాలు చేయడం, కేవలం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే చాలామంది జీవితాలు మారుతాయి, మనని మనము అభివృద్ధి చేసుకోగలుగుతాం. మన ఆకాంక్ష అంతా ఒకటే, నీళ్లు నిధులు నియామకాలు అనే పోరాటం నుండి తెలంగాణ కొరకు పోరాటం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే దాదాపు 14 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రం సిద్ధించినాక మేము కూడా ఒక గట్టి నమ్మకంతో ఉంటిమి. అప్పుడున్నటువంటి ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ ఏదైతే ఉందో ఉద్యమకారులకు ఒక మంచి గుర్తింపు ఇచ్చి ఒక పెద్దపీట వేసి అన్నిట్లో న్యాయం చేస్తుంది అని చెప్పేసి మేము ఒక ఆశతోనే ఉంటిమి. కానీ ఎప్పుడైతే 14లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఇది ఇప్పుడు ఉద్యమ పార్టీ కాదు, భక్తు రాజకీయ పార్టీ అని చెప్పి ఆయన ప్రకటించిండో అప్పటి నుండి ప్రకటించిండో అప్పుడు మేము కూడా కొంచెం సందిగ్ధంలో పడ్డాం. ఇదేంది ఇట్లయింది పరిస్థితి అన్నాక కూడా మాకు కొంచెం ఆశ ఉండే, సరే ఆయన అన్న కూడా ఉద్యమకారులకు ఒక తగిన గుర్తింపు ఇస్తాడని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ కేవలం ఆయన డబ్బున్నోళ్ళను వేరే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి తెలంగాణ ప్రభుత్వాన్ని నడపడం జరిగింది. దాంట్లో చాలా సంవత్సరాలు మేము చివరి వరకు కూడా వెయిట్ చేసినాం, ఈయన ఎప్పటికైనా ఏదో ఒకటి చేస్తాడని చెప్పేసి. కానీ అది ఏది చేయలేకపోయిండు. మేము ఇప్పుడు ఏమంటా ఉన్నామంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఉద్యమకారులను గుర్తిస్తాం, ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తాం, ఉద్యమకారులకు ఒక ఐడెంటిఫై చేసి ఒక అంటే పదవుల్లో కానీ దాంట్లో కానీ భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో మేము అప్పుడు కూడా అంటే అప్పుడు నమ్మినట్లే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా నమ్ముతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఉద్యమకారులమందరం కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులమందరం కూడా ఒక తాటిపైకి వచ్చి మన హక్కులను సాధించుకోవడానికి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మేము ఈరోజు మేము అందరం కూడా గమనించి, అట్లే మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి గత 10 నెలల క్రితం మేము తెలంగాణ ఉద్యమకారుల హక్కుల వేదిక అని చెప్పి ఒక సంఘం పెట్టింటిమి. ఇప్పుడు ఏదైతే రాష్ట్రం తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఏదైతే రాష్ట్ర సంఘం వచ్చిందో దానికి మేము అనుబంధంగా అంటే అక్కడ మేము అప్పుడు ఏర్పాటు చేసుకున్నటువంటి కమిటీని అంతా కూడా ఈ కమిటీ ద్వారా మేము కలిసి పనిచేయాలని చెప్పేసి కూడా మేము ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్న శ్రీశైలం గారు ఏదైతే నాకు బాధ్యతలు అప్పచెప్తా ఉన్నారో ఆ బాధ్యతను ఖచ్చితంగా మేము నిర్వర్తిస్తామని చెప్పేసి నేనొక్కరిని కాకుండా మా అందరి టీం సహకారంతోన ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకొని మా ఉద్యమకారుల హక్కుల కొరకు అంటే కొన్ని ఇప్పుడు 250 గజాల జాగా కావచ్చు, ఉద్యమకారులను ఒక ఫ్రీడమ్ ఫైటర్గా, స్వతంత్ర సమరయోధులుగా గుర్తించి బస్సు ప్రయాణం కావచ్చు, అట్లాగే మా పిల్లలకు సంబంధించిన విద్య కానీ వైద్యం కానీ ఉచితంగా అందించాలని చెప్పేసి కూడా మేము సంఘం నుండి ఒక మెమోరాండం తయారు చేసుకొని ఈ ప్రభుత్వానికి ఏదైతే విజ్ఞప్తి చేయదలుచుకున్నామో ఆ కార్యక్రమాలన్నిటి కూడా మేమందరం ఎప్పుడు కూడా ముందలుండి ఈ సంఘాన్ని, ఉద్యమకారుల సంఘాన్ని ముందుకు తీసుకోపోవడానికి గట్టి ప్రయత్నం చేస్తాం.
తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కొరకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఏర్పడింది. చాలా సంతోషకరంగా ఉన్నది. గతంలో మేము ఏర్పరిచినటువంటి తెలంగాణ ఉద్యమకారుల హక్కుల వేదిక జిటి కృష్ణ నాయకత్వంలో ఈ జిల్లాలో ఒక ఉమ్మడి జిల్లా కమిటీ ఏర్పడింది. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. రాష్ట్రం నుంచి శ్రీశైలం అనే అన్న రూపంలో ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఏర్పడడం చాలా సంతోషకరము. ఏదైతే తెలంగాణ కోసము ఆకలితో ఉండి రాష్ట్రం వస్తే చాలు మా బతుకులు బాగుపడతాయని ఉద్యమం చేసినామో, ఈరోజు రాష్ట్రం వచ్చింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారులకు పెద్దపీట వేసి నామినేట్ పోస్టులు, కనీసం కౌన్సిలరు, కార్పొరేటు, సర్పంచులు ఇవన్నీ కూడా తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తుందని, మమ్మల్ని ఈ చిన్న చిన్న పదవులలో నింపి మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలకు పంపిస్తుందని ఎంతో ఆశగా మేము ఉద్యమం చేసినాము. ఆ ఎలక్షన్లు వచ్చే సమయానికి టికెట్ అడిగితే మీ దగ్గర డబ్బులు లేవు కదా అనే ఒక అవమానకరంగా మాట్లాడిన పార్టీలు ఉన్నాయి ఈరోజు. ఆ విధంగా కాకుండా ఈరోజు మేమందరం తెలంగాణ ఉద్యమకారులము ఐక్యంగా జీడి కృష్ణ నాయకత్వంలో పనిచేస్తామని, రాబోయే ఎలక్షన్లలో ఏదైతే ఉన్నదో అన్ని స్థానిక సంస్థలలో కానీ మున్సిపాలిటీ కానీ అన్నిట్లో కూడా తెలంగాణ ఉద్యమకారులకు సమన్యాయం చేయాలి, వాళ్ళను టికెట్ల రూపంలో ఇవ్వాలి, ఆర్థికంగా కూడా సహాయం చేయాలని ఒక డిమాండ్లు నెరవేరుస్తూ, అదేవిధంగా ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమకారులకు ఎలాంటి రికమెండేషన్లు లేకుండా పార్టీలకు అతీతంగా కొందరు పార్టీకి అనుబంధంగా పనిచేసిర్రు, కొందరు పార్టీలకు అనుబంధంగా కాకుండా తెలంగాణ రాష్ట్రమే ఏకైక లక్ష్యంగా పనిచేసిన ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. కాబట్టి శ్రీశైలం అన్న ఈరోజు ఆ బాధ్యత తీసుకొని అందరినీ కూడా సమన్వయం చేస్తూ ఈ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ప్రజాపాలన, ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ రాబోయే రోజులలో కూడా తెలంగాణ ఉద్యమకారుల హక్కుల సాధన కొరకు పనిచేయాలని, వారి జీవితాల మెరుగుపరిచే విధంగా స్వతంత్ర సమర తెలంగాణ ఉద్యమ స్వతంత్ర సమరయోధులుగా గుర్తించి బస్సులో ఉచిత ప్రయాణం కల్పించాలి. ఈ మేము ఒకవేళ ఆయుష్ ముగిసి మేము చనిపోతే కూడా ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే, ఎంపీలు ఉంటారో వాళ్ళు కూడా ఈరోజు ఎవరైతే ఉద్యమకారులు కాకుండా సైన్యంలో పనిచేసే వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ చనిపోతే రాజకీయ నాయకులు ఎమ్మెల్యే రూపంలో, ఎంపీ రూపంలో వచ్చి వాళ్ళు శ్రద్ధాంజలి ఘటిస్తారు. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు చనిపోతే ఒక్కరు కూడా రావడం లేదు. ఇంత దురదృష్టకరం. ఆ రాష్ట్రం వచ్చింది ఇందుకోసమైనా కానీ. కాబట్టి రాబోయే రోజులలో కూడా తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కొరకు నిజాయితీగా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.